ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతం చతుర్థ స్కందము. అయితే ఈ ఉపాఖ్యానం చదివినటువంటి వారులకు, మరి ధీమంతులకు, వినినటువంటి ధీరులకు వీరంతా కూడా ఆయువు, ఐశ్వర్యము, కీర్తి వీరందరికీ కలుగుతాయి. పాపాలు తొలగిపోతాయి, జన్మబంధాలు తెగి తొలగిపోతాయి అని ఇంకా ఇలా అన్నాడు. ఏమని? సనకాదులు, నారదుడు, హంసుడు, అరుణి, రూభుడు, యతి అనే నైష్టిక బ్రహ్మచారులు వీరంతా కూడా గృహాలు లేని వారే. అందుచేత గృహిణీలు కూడా లేరు, వంశాలు సాగలేదు, గృహస్థులు కారువారు. అధర్మునికి మృషయందు దుం దంబుడు అనే కుమారుడు పుట్టాడు. మాయా అనే కూతురు పుట్టింది. అధర్మ సంతానం వారిద్దరూ కూడా మరి దంపతులయ్యారు. వారిని నిరృతి దత్తత తీసుకున్నాడు. దంబునికి మాయకు లోభుడు అనే పుత్రుడు, నికృతి అనే పుత్రిక పుట్టారు. వారిద్దరూ కూడా ఆలుమగలయ్యారు. వారికి క్రోధుడు అనే కొడుకు, హింస అనే కూతురు పుట్టారు. వారిద్దరు భార్యాభర్తలయ్యారు. వారికి కలి అనే పురుషుడు, దురుక్తి అనే కూతురు పుట్టి దంపతులయ్యారు. వారికి యాతన, నిరయం అనే జంట జన్మించి దంపతులయ్యారు. సంసార హేతువైన అధర్మం అనే వృక్షానికి శాఖలయ్యారు. మేలు కోరేవారు వీరిని ఏమాత్రము అనుసరించరాదు. ఇలా ప్రతి సర్గాన్ని కూడా నేను నీకు సంగ్రహంగా వినిపించాను. ఈ పుణ్యకథను మూడు సార్లు వినినటువంటి వారికి పాపాలు నశించిపోయి వాడు పుణ్యాత్ముడే అవుతాడు అని ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. విను నిఖిల భువన పరిపాలనమునకై చక్రధర కళాకళితుండై వనజజునకు స్వయంభువమనువపుడు దయించెం కీర్తిమంతుండగుచున్. సకల భువన పరిపాలన కోసం కూడా విష్ణుని యొక్క అంశతో బ్రహ్మదేవునికి కీర్తిమంతుడై స్వయంభువమనువు అనేటువంటి ఆయన పుట్టాడు. రూఢినమ్మనువునకు శతరూపవలన భూనుతులగు ప్రియ వ్రతో వ్రతోత్థాన ప్రియ వ్రతో ఉత్తానపాదులనగనిద్దరు పుత్రులై రందులోన భవ్య చారిత్రుండుత్తాన పాదునకును. ఆ స్వయంభువ మనువుకు శతరూప వలన ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. కలిగిన తర్వాత వినుము సునీతియు సురుచియునను భార్యలు గలవారు వారి అందునో ధురువినింగని సునీతియు నా ప్రియయును సురుచియు ప్రియము నగుచునున్నట్టి ఎడన్. ఆ ఉత్తానపాదునికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలున్నారు. ఆ సునీతి మీద రాజుకు అంతగా ప్రేమ లేదు. సురుచి అంటేనే ఆయనకు ప్రేమ ఎక్కువ. సునీతి కొడుకు ధ్రువుడు, సురుచి కొడుకు ఉత్తముడు. ఒకనాడు సుఖలీలనుత్తానపాదుండు నెరి ప్రియురాలైన సురుచిని సురుచి గన్న కొడుకును ఉత్తముదన దొడలపై నిడికొని యుపలాలనముచు సేయుచున్న వేళ నద్దిదదారోహణాపేక్షితుండైన ధ్రువునింగనుంగొని తివకయాదరింపకుండుటకు గర్వించి ఆ సురుచియు సవతి బిడ్డండైన ధ్రువుని చూచి తండ్రి తొడనెక్కు వేడుక దగిలనేని బూని నా గర్భమున నాడు బుట్ట కన్య గర్భమున బుట్టి కోరిన గలదే నేడు జనకుడు జనకుదొడ ఎక్కు భాగ్యంబు సవతి కొడుకా. ఒకనాడు ఉత్తానపాదుడు సుఖంగా ఉత్తముణ్ణి తన తొడల మీద కూర్చోబెట్టుకొని ముద్దులాడుతూ ఉన్నాడు. ఆ ఉత్తముడు సురుచి కొడుకు. అప్పుడు ధ్రువుడు కూడా ఏం చేశాడు? ధ్రువుడు సునీతి కొడుకు. ఆ ధ్రువుడు తన తండ్రి తొడల మీదకి ఎక్కడానికి ఊబలాట పడ్డాడు. కానీ తండ్రి ధ్రువుని చూసి కూడా వానిని దగ్గరకు తీసుకొని ఆదరించలేదు. ఇదంతా చూసి సురుచి గర్వించింది. అప్పుడు తర్వాత ధ్రువుని ఏమంటుంది సవితి బిడ్డను చూసి, అంటే తండ్రి గారి తొడ ఎక్కాలి అంటే నా కడుపున పుట్టి ఉండవలసింది, ఎవరికో పుట్టి ఇప్పుడు తండ్రి తొడ ఎక్కే భాగ్యం నీకు లేదురా సవతి కొడుకా అన్నది. అదిగాన నీవదోక్షజు పద పద్మములాశ్రయింపు బాయక హరినా ఉదరమున బుట్టజేయును వదలక ఎట్లైన ముదము వడసెదవనఘా. అందుచేత నీవు శ్రీహరి యొక్క పాద పద్మాలను ఆశ్రయించు, అప్పుడు ఆయన నిన్ను నా కడుపున పుట్టేటట్లు చేస్తాడు. అలా అయితే నీవు సంతోషాన్ని పొందుతావు అని ఈ రీతిన సహ అసహ్యవచనములు పెన తల్లి అప్పుడు జనకుడు వినగా వినగాదను నాడిన దుర్భాషాఘన శరముల మనము నాటి కార్యబెట్టన్. పినతల్లి ఇలా అసహ్యకరమైన మాటలు తండ్రి వింటూ ఉండగా పలికినప్పటికీ ఆ ఆ దుర్భాషలు అనే బాణాలు ధ్రువుని మనసులో గుచ్చుకొని బాధించాయి. తనునట్లుపేక్ష చేసిన జనకుని గడబాసి దుఃఖ జలనిధిలోనన్ మునుగుచును దండ తాడితగన భుజగము బోలె రోష కలితుండగుచున్. తనను అలా ఉపేక్షించినటువంటి తండ్రిని విడిచిపెట్టాడు. దుఃఖ సముద్రంలో మునిగిపోయాడు. కర్ర దెబ్బ తిన్న త్రాచుపాములాగా రోషంతో నిండిపోయాడు. ఘనరోదనంబు సేయుసుగనుగవలను శోక బాష్ప కణములు దొరగన్ జనని కడకే గుటయు నిజ నిజతనయు నిగనియాసు నీతి దద్దయు ప్రేమన్. అలా పెద్దగా ఏడుస్తూ కనుల నుండి దుఃఖ బాష్పాలు వెలువడుతూ ఉండగా తల్లి దగ్గరకు వచ్చాడు. సునీతి తన కొడుకును చూసి ఎంతో ప్రేమతో ఒడిలో కూర్చోబెట్టుకుంది. కరమనురక్తిని మే మోముని విరిత వృత్తాంతమెల్లా వెలదులునంతఃపురవాసులు చెప్పిన విని పరపుగా నిట్టూర్పులెసగ బాష్పాకులయై. ఎంతో ప్రేమతో ముఖం నిమిరింది. అంతఃపుర స్త్రీలు జరిగినదంతా చెప్పారు. విని నిట్టూరుస్తూ కంటనీరు పెట్టుకున్నది తల్లి. సవతి ఆడిన మాటలు సారెదలచి కొనుచు బేర్చిన దుఃఖాగ్ని గుములు చుండే దావ పావక శిఖల చేదగిలి కాంతి వితతి గందిన మాధవి లతిక ఓలే. మాటి మాటికి కూడా సవతి మాటలు తలుచుకుని మరి పెరిగినటువంటి దుఃఖం అనే అగ్నితో కుమిలిపోతుంది సునీతి. అప్పుడు ఆమె దావాగ్ని జ్వాలలతో కందిపోయిన మాధవీలతలాగా అయిపోయింది. అప్పుడు ఆ సునీతి కొడుకును చూసి, నాన్న దుఃఖించకు అని ఇలా అన్నది. అనఘా ఈ దుఃఖమునకు బనిలేదన్యులకు సొలయ బలవంతంబై తన పూర్వజన్మసు దుష్కృత ఘన కర్మము వెంటనంటగా నెవ్వలనన్. నాయనా, ఈ కష్టానికి ఇతరులపై వాలవలసినటువంటి పని లేదు. తన పూర్వజన్మలో చేసిన పాపం బలవంతాన వెంట వస్తూనే ఉంటుంది, ఎక్కడికైనా వస్తుంది. అందుచేత పెనిమిటి చేతను బెండ్లామని గాదు నికృష్టదాసి అనియును పిలువంగను జాలని దుర్భగురాలన అనగల నాకు క్షీణోదయమందిన కథనన్. భర్త చేత పెండ్లాడామనే కాదు, నికృష్టమైన దాసి అని కూడా పిలువబడని దౌర్భాగ్యురాలునైనటువంటి నా గర్భాన పుట్టావు కాబట్టి నిను నాడిన యాసురిచి వచనములు సత్యంభులగును సర్వశరణ్యుండనగల హరిచరణంబులు గనుజనకు నియంకమెక్కగాదలతే నిన్. నిన్ను అన్న సురుచి మాటలు సత్యాలే అవుతాయి. నీవును తండ్రి తొడ మీద కూర్చోవాలి అనుకుంటే ఆ సర్వశరణ్యుడైనటువంటి హరి యొక్క పాదాలను ఆశ్రయించు. నీవు నీ పినతల్లి అయిన సురుచి ఆజ్ఞతో నారాయణుని ఆశ్రయించు అని ఇంకా కూడా ఇలా అంటూ ఉన్నది. పరికింపని విశ్వ పరిపాలనమునకై అద్ది గుణ వ్యక్తుడైన ఎట్టి నారాయణుని పాద నలినముల్ సేవించి తగ బ్రహ్మ పదంబు బొందే ఘనుడు మీ తాతయామనువు సర్వాంతరయామిత్వమగునేకమైన దృష్టి చేసి యాగములయజించితా భౌమ సుఖములను దివ్య సుఖముల మోక్ష సుఖములను బొందే నట్టి అచ్యుతుని బరుని వితత యోగీంద్ర నికర గవేష్యమాన చరణ సరసి జయుగలు శశ్వత్ ప్రకాశు భక్తవత్సలు విశ్వసంపాద్యుహరిణి. ఈ విశ్వాన్ని రక్షించడానికి నారాయణుడు సుగుణమైనటువంటి రూపాన్ని ధరించాడు. ఆయన పాదాలు సేవించియే బ్రహ్మ బ్రహ్మపదాన్ని పొందాడు. మీ తాత స్వయంభువమనువు భగవంతుడు సర్వాంతర్యామి అనే ఒకే ఒక దృష్టితో యాగాలు చేసి భౌమ సుఖాలు, దివ్య సుఖాలు, మోక్ష సుఖాలు కూడా పొందాడు. హరి నాశం లేనివాడు. యోగులంతా ఆయన పాద పద్మాలు సేవిస్తూ ఉంటారు. ఆయన భక్తవత్సలుడు, విశ్వమంతటి చేతను కూడా సంపాదింపబడేటువంటి వాడు అయినటువంటి ఆ శ్రీహరిని నువ్వు ఆశ్రయించు. అంతేకాదు, కరసరసీజ గృహ గృహీతాంబురుహయునరవింద గర్భముఖ గీర్వాణుల్ పరికింపంగల లక్ష్మి తరుణి మని చేత వెదకదగు పరమేశున్. ఆ బ్రహ్మాది దేవతలంతా వెదికే పరమేశ్వరుని చేతిలో పద్మం ధరించి విలాసంతో చూస్తూ ఉంది లక్ష్మీదేవి అని చెప్పి మరి ఇంకా ఆ విధంగా చెప్పింది.
ధ్రువుడు నారదోపదేశము చేసి తపము చేస్తూ ఉంటాడు ధ్రువుడు అని తెలియజేస్తూ, అయితే ఆ శ్రీహరిని నీ ధర్మంతో శోభిల్లే ఏకాగ్రమైనటువంటి చిత్తంతో నిలిపి సేవించునాయన. ఆ మహాత్ముడు తప్ప నీ దుఃఖం తొలగించేవాడు ఒక్కడు కూడా లేడు అంటూ పరమార్థం కలగడం కోసం కారణాలైనటువంటి తల్లి వాక్యాలు విన్నాడు. విని తనను తానే అదుపు చేసుకున్నాడు. అలా అదుపు చేసుకొని పురం నుండి వెళ్ళిపోతున్నాడు ధ్రువుడు. అప్పుడు నారదుడు ఆ విషయమంతా తెలిసి అక్కడకు వచ్చాడు. అతని కోరిక తెలుసుకున్నాడు. పాపనాశకమైన తన చేతితో ధ్రువుని యొక్క శిరస్సుని స్పృశించాడు. గౌరవభంగానికి సహింపని క్షత్రియుల ప్రభావం అద్భుతంగా ఉంటుంది కదా. చిన్నవాడైనా సవతి తల్లి మాటలు మనసులో పెట్టుకొని వెళ్ళిపోతున్నాడని మనసులోనే ఆశ్చర్యపోయాడు. బాలక, సకల సంపదలతో నిండిన రాజమందిరం విడిచి ఒంటరిగా ఎక్కడికి వెడుతున్నావు? నీ వారిచే అవమానం పొందినట్లు నిన్ను నేను భావిస్తున్నాను అనగానే ధ్రువుడు, నా సవతి తల్లి వాగ్బాణంతో తగిలిన దెబ్బను భగవద్ధ్యానమనే రసాయనంతో తొలగించుకుంటాను అన్నాడు. ఆ ధ్రువునితో నారదుడు ఇలా అన్నాడు. వినుపుత్రక బాలుడవయ్యవ వినుపుత్రక బాలుడవై అనయంబును గ్రీడలందున సక్తమనంబున దిరిగెడు నీ కాలంబున నీ కవమానమానములు లేవెందున్. ఓ కుమారా, నీవు బాలుడివై సదా ఎల్లప్పుడూ ఆటలతో ఆసక్తితో తిరుగుతావు. ఈ బాల్యంలో నీకు అవమానాలు గౌరవాలు అనేవి ఏవి ఉండవు. కానమనమున దద్వివేకంబు నీకు గలిగెనేనియు సంతోష కలితులైన పురుషులాత్మీయ కర్మ విస్ఫురణ చేసి వితత సుఖ దుఃఖములను భవింతురెప్పుడు. ఒకవేళ నీకా జ్ఞానం ఉన్నా నీవు సంతోషమే పొందాలి. మానవులకు పూర్వం తాను చేసిన కర్మలను బట్టియే సుఖాలు కానీ దుఃఖాలు కానీ కలుగుతూ ఉంటాయి. పైగా వాటిని తప్పనిసరిగా అనుభవించాలి. అందుచేత విజ్ఞానం కలిగిన మానవుడు తనకు కలిగినటువంటి దుఃఖాలను దైవవశాలు అనుకుని తృప్తి పడతాడు. నీవు కూడా తల్లి చెప్పిన యోగ మార్గంలో సర్వేశ్వరుని అనుగ్రహం పొందుతాను అంటావా? చెబుతా విను. అనఘాత్మయోగీంద్రుల నయంబుధరబెక్కు జన్మంబులందు నిస్సంగమైన మతిని ప్రయోగ సమాధి నిష్టల చేసి అయినను తెలియలేరతని మార్గమదిగాన అతడు దురారాధ్యుడగు నీకు నుడగు నన్నుడుగుమో నిష్ఫలోద్యోగమిపుడుగాక నిశ్రేయస దేని దండ్రి వర్తించు తత్కాలమందు భూని సుఖ దుఃఖములు రెంటిలోన నెద్ది దైవవశమున చేకూరు దాన చేసి దెందమున జాల సంతుష్టి నొందువాడు విమల విజ్ఞానియన భువి వెలయుచుండు. పుణ్యాత్మ, యోగీంద్రులు ఎన్నో జన్మలలో నిస్సంగులై తీవ్రమైన సమాధి యోగాన్ని అభ్యసించిన ఆ దేవుని తెలియలేకపోయారు. అందుచేత అతడు దురారాధ్యుడు. ఈ వ్యర్థ ప్రయత్నం విరమించుకో. కాదని మోక్షకాంక్షివైతే రాబోయే కాలంలో సుఖదుఖాలు రెండింటిలోనూ దైవవశాత్తు ఏది కలుగుతుందో దానితోనే మనసులో చాలా తృప్తి పడేవాడు నిర్మలమైన విజ్ఞాని అని ప్రసిద్ధి వహిస్తాడు. అంతేకాదు, సద్గుణోత్తమును చూసి సంతోషించాలి, సద్గుణాలు నటించే వానిని చూసి జాలిపడాలి. సమానుని పట్ల స్నేహం వహించి ప్రవర్తించేవాడు తాపత్రయాలు విడిచిపెడతానని విడిచిపెడతాడు అని నారదుడు చెప్పాడు. ఆ చెప్పినప్పుడు ధ్రువుడు విన్నాడు. విని ఇలా అంటున్నాడు, పుణ్యాత్మ, సుఖదుఖాలు అనుభవించే వారికి ఈ శమము అనేది పొందడం కష్టం అని కరుణతో మీరే చెప్పారు. వారికే కష్టమైతే భయంకరమైన క్షత్రియ ధర్మం పొంది నీతి లేని నేను సురుచి మాటల బాణాలతో మనసు బ్రద్దలైపోయిన వాడను కదా, నా మనసులో శాంతి నిలువదు. అందుచేత ముల్లోకాల్లోనూ ఉత్తమమై ఇతరులు పొందలేని పదవి పొందాలనుకునే నాకు సాధు మార్గం తెలుపు. నీవు భగవంతుడివైనా భగవంతుడైన బ్రహ్మదేవుని ఊరువు నుండి ఉద్భవించావు. వీణ వాయించే నేర్పు కలిగి లోకహితం కోసం సూర్యునిలాగా ప్రవర్తిస్తావు అనగానే విని నారదుడిట్లను ననగు కుమార విను కుమార కవిను నిన్ను మోక్ష మార్గంబునకున్ ప్రేరేచిన వాడిప్పుడు ధీరజనోత్తముడు వాసుదేవుండగుటన్. నారదుడు ఇలా అన్నాడు, ఓ పుత్ర, నిన్నిప్పుడు మోక్ష మార్గానికి ప్రేరేపించిన వాడు వాసుదేవుడు. అతడు ధీరులలో ఉత్తముడు. అందుచేత నీవు ఆ మహాత్ముని సదా ధ్యానం చేస్తూ సేవించు. పురుషుడు దవిలి చతుర్విధ పురుషార్థ శ్రేయమాత్మ బొందెదనని నంధర తత్ప్రాప్తికి హేతువు హరిపదయుగళంబు దక్కనన్యముగలదే.
మానవుడు చతుర్విధ పురుషార్థాలు కూడా పొందాలి అనుకుంటే వాటిని పొందేందుకు మార్గం శ్రీహరిపాదాలు సేవించడం తప్ప మరో మార్గమే లేదు. అందుచేత వరయమున తటమున దగు హరి సాన్నిధ్యంబు శుచియునతి పుణ్యమునై బరగిన మధువనమునకును సరస గుణాచనుము మేలు సమకూరునను నచటన్. యమునా నదీ తీరంలో ఉన్న మధువనానికి వెళ్ళు నాయనా, అది హరి యొక్క నివాసం. ఆ ప్రదేశము శుచి అయి ఉన్నది, పుణ్యప్రదము కూడా. అక్కడికి వెళ్ళు, నీకు అక్కడ మేలు కలుగుతుంది. ఆ యమునా తటిని శుభతో యములంగృంకి నిష్టతో నచ్చట నారాయణునకును నమస్కృతులాయతమతి చేసి సేయు యమ నియమములన్. ఆ యమునా నది యొక్క జలంలో మునిగి నిశ్చల బుద్ధితో యమము నియమము మొదలైనవి వాటితో నారాయణునికి నమస్కారాలను అర్పించు. నీవు బాలుడవు కావడం చేత వేదాధ్యయనం మొదలైనటువంటి సత్కర్మలకు అనర్హుడివి. అయినా తగినటువంటి కుశాజినాలతో స్వస్తికం మొదలైనటువంటి ఆసనాలను కల్పించుకో. కల్పించుకొని పూరక, రేచక, కుంభకాలు అనే మూడు విధానాలతో కూడా ప్రాణాయామం చెయ్యి. చేసి ప్రాణ వాయువు, ఇంద్రియాలు, మనోమలాలు, చాంచల్య దోషాలన్నీ కూడా తొలగించుకోనాయన. స్థిరమైన చిత్తంతో నీవు శ్రీహరిని ధ్యానించు. ఆశ్రిత సత్ప్రసాదాభిముకుండును నిద్ద ప్రసన్నాననేక్షుండు సురిచిరనాసుండు సుభ్రూయుగుండును సుఖపోలతలుడును సుందరుండు హరినీల సంశోభితాంగుండు దరుణుండు నరుణావలోకనోషాధరుండు గరుణా సముద్రుండు పురుషార్థనిధియును ప్రణతాశ్రయుండు శోభనకరుండు లలిత శ్రీవత్స లక్షణ లక్షితుండు సర్వలోక శరణ్యుండు సర్వసాక్షి పురుష లక్షణయుక్తుండు పుణ్యశాలి అసిత మేఘనిభ శ్యాముండవ్యయుండు. శ్రీహరి ఆశ్రితుల పట్ల ప్రసన్నత చూపటానికి సంసిద్ధుడై ఉంటాడు. ప్రసన్నమైన ముఖము, చూపులు కలిగినవాడు, చక్కని ముక్కు, మృదువైన కపోలము కలిగిన సుందరుడు, ఇంద్రనీలమణిలాగానే ప్రకాశించే శరీరం కలిగిన తరుణమైన వాడు, ఎర్రని నేత్రాలు పెదవులు కలవాడు, దయాసముద్రుడు, చతుర్విధ పురుషార్థాలను కూడా ప్రసాదింపగలడు. నమస్కరించే వారికి ఆశ్రయమిస్తాడు, శుభాలు చేకూరుస్తాడు. శ్రీవత్సము అనే పుట్టుమచ్చ కలిగినవాడు, లోకులందరూ కూడా శరణు వేడదగినవాడు, సర్వము చూసే సాక్షి, పురుష లక్షణాలు గలవాడు, పుణ్యాత్ముడు, నీలమేఘశ్యాముడు, అవ్యయుడు. అంతేకాదు, హార కిరీట కేయూర కంకణ ఘన భూషణుండాశ్రిత పోషణుండు లాలిత కాంచీ కలాప శోభిత కటిమండలుండంచిత కుండలుండు మహనీయ కౌస్తుభమణి ఘృణిచారు గ్రైవేయ కుండానందదాయకుండు సలలిత ఘన శంఖ చక్ర గదా పద్మహస్తుండు భువన ప్రశస్తుడజుడు కమ్ర సౌరభవన మాలికాధరుండు హత విమోహుండు నవ్య పీతాంబరుండు లలిత కాంచన నూపురాలంకృతుండు నిరతిశయ సద్గుణుండు దర్శనీయతముడు. ఆ హరి హారాలు, కిరీటము, భుజకీర్తులు, కంకణాలు మొదలగునవి అలంకారాలు ధరిస్తాడు. అందమైన మొలనూలు ఆయన కటి ప్రదేశాన ప్రకాశిస్తూ ఉంటుంది. చెవులకు కుండలాలు ధరిస్తాడు. కౌస్తుభరత్నముతో కూడిన కంఠహారాన్ని ధరిస్తాడు. అందరికీ ఆనందాన్ని పంచుతాడు. శంఖము, చక్రము, గద, పద్మాలు నాలుగు కూడా నాలుగు చేతుల్లో ధరిస్తాడు. లోకాలు అన్నిటా కూడా ప్రసిద్ధిని వహించాడు. అయినా పుట్టుక ఎరుగనివాడు. కమ్మని సువాసన గల వనమాలను ధరిస్తాడు. అజ్ఞానాన్ని పోగొడతాడు. కొత్త పట్టుబట్టను కట్టుకుంటాడు. బంగారు అందెలు అలంకరించుకుంటాడు. అతిశయం లేని సద్గుణాలు గలవాడు దర్శింపదగిన వారిలో ఉత్తముడు. సరసమలోన సరసమనోలోచనమ లోచనముత్కరుడును హృత్పద్మ కర్ణికా నివసిత విస్ఫుద్దు నిరస నివసిత విస్ఫురదురునఖమణి శోభిత చరణ సరోజాతుడతుల శాంతుడు ఘనుడున్. ఆ శ్రీహరి సరస్సుల యొక్క మనోనేత్రాలకు ఆనందాన్ని కలిగిస్తాడు. భక్తుల హృదయ పద్మాల కర్ణికలలో నివసిస్తూ ఉంటాడు. ఆయన పాద పద్మాల నఖకాంతులు ఆ భక్తుల హృదయాలలో శోభిల్లుతూ ఉంటాయి. ఎంతో శాంతమూర్తి, అంతే మహానుభావుడు. అటువంటి పురుషోత్తముని పూజిస్తూ తన మనసుల్లో ఉండి ప్రేమతో చూస్తూ వరాలిచ్చే వారిలో ఉత్తముడైన నారాయణుని ఏకాగ్రమైన చిత్తంతో ధ్యానము చేయు. ధ్యానము చేస్తూ నివృత్తి మార్గంలో ధ్యానింపబడే పురుషోత్తముని దివ్య మంగళ స్వరూపం చిత్తంలో నాటిందంటే మళ్ళీ వెళ్ళిపోదు. ఏ మంత్రమును ఏడు రోజులు పఠిస్తే ఆకాశచారులను చూస్తే శక్తి కలుగుతుందో అట్టి ప్రణవంతో మొదలై పన్నెండు అక్షరాలతో కూడి దేశ కాల విభాగాలు తెలిసిన పండితునిచే అనుష్ఠింపబడిన వాసుదేవ మంత్రం వలన దుర్వాంకురంబుల దుర్వాంకుర శ్యామ జలజంబులను జారు జలజనయను తులసీదళంబుల తులసికా తులసికాదాముని మాల్యంబులను సునైర్మల్య చరుత చెరుతు భద్రంబులను భక్షిపత్రుని గడువన్య మూలంబులను నాది మూలఘనుని నినంచిత భూర్జత్వగాధి నిర్మిత వివిధాంబరంబులను బీతాంబరధరుధనరు భక్తుని మృచ్చిలాదారు రచిత రూపములయందుగాని నిరూఢమైన సలిలములయందుగాని సుస్థలములయందుగాని పూజింపవలయు నక్కం నక్కమలనాభూ. గరికపోచల వంటి శ్యామవర్ణం కలవానిని గరికపోచలతోనూ, పద్మాక్షుని పద్మాలతోనూ, తులసిమాల దాల్చిన వానిని తులసి దళాలతోనూ, నిర్మల చరిత్ర గల ఆ స్వామిని పూలమాలలతోనూ సేవించాలి. గరుడ గమనుని చిగురాకులతోనూ, ఆదిమూలుని వన్యమూలాలతోనూ పూజించాలి. పీతాంబరధారిని నారబట్టతోనూ సేవించాలి. మట్టితో భక్తితో మట్టితో కానీ శిలలతో కానీ చెక్కలతో కానీ ప్రతిమలలో నిర్మల జలాలతో కానీ పవిత్ర స్థలాలలోనైనా ఆరాధించాలి ధృ అని ధ్రువునికి నారదుడు ఇంకా కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.